మొట్టమొదటిగా ఈ యొక్క అడ్వెంట్ రీత్ ని ఎవరు మొదలు పెట్టారు, ఈ యొక్క అడ్వెంట్ రీత్ యొక్క చరిత్ర ఏమిటని మనం గమనిస్తే పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో జర్మనీలో పాస్టర్ జోహాన్ ఇన్రిచ్ విచెన్ అనే లూథరన్ సంస్థకి చెందినటువంటి ఒక పాస్టర్ గారు, లూథరన్ సంఘానికి చెందినటువంటి ఒక పాస్టర్ గారు ఈ యొక్క అడ్వెంట్ రీత్ ని మొట్టమొదటిసారిగా ఇరవై నాలుగు క్యాండిళ్లతో మొదలుపెట్టారు. ఈ యొక్క అంశాన్ని అర్థం చేసుకోవాలంటే మనం పాస్టర్ జోహాన్ ఇన్రిచ్ విచెన్ గారి యొక్క జీవితాన్ని కొంచెం సేపు పరిశీలించాలి. ఈ యొక్క పాస్టర్ గారు రాహేస్ హౌస్ అనే ఒక అనాథ ఆశ్రయాన్ని, అనాథ ఆశ్రమాన్ని స్థాపించడం జరిగింది. ఆ జర్మనీలో ఉన్నటువంటి పేద పిల్లల కోసం, అనాథ పిల్లల కోసం, మరి ముఖ్యంగా వేరే దేశాల నుంచి మైగ్రెంట్ అయ్యి